తిరుమల ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
పూలతోనో పాలతోనో పంచామృతాలతోనో అభిషేకం మీరు చూసి ఉంటారు. కానీ కారంతో అభిషేకం ఆ బాబా ప్రత్యేకత. ఒంటిపై ఎలాంటి షర్ట్ వేసుకోకుండా యాభై కేజీల కారాన్ని నలుగు పూసుకునే విధంగా పూసుకుంటారు. ఏడాదిలో ఒక్కరోజు మాత్రం కారాభిషేకం చేసుకునే బాబా కోసం భక్తులు తరలి వస్తారు. ఇంతకీ ఎవరు ఆ బాబా? కారంతో అభిషేకం ఎందుకు? దేశంలో ఎంతో మంది బాబాలు స్వాములు ఉన్నారు. వారిపై నమ్మకంతో ఎంతో మంది జనాలు వారిని నమ్ముతున్నారు, వారికి భక్తులుగా మారారు. అలా వందలాది మంది భక్తుల్ని సంపాదించుకున్న వారిలో ఒకరు శివస్వామి బాబా. eluru జిల్లా ద్వారకా తిరుమల మండలం దొరసానిపాడులోని శ్రీ శివదత్త ప్రత్యంగిరి వృద్ధాశ్రమంలో కారంతో అభిషేకం చేయించుకుని ఈ బాబా ప్రతి ఏడాది వార్తల్లో నిలుస్తారు. తాజాగా మరోసారి శివస్వామికి భక్తులు కారాభిషేకం చేశారు. కారంతో అభిషేకం కొంచెం ఆశ్చర్యమే, కానీ దీని వెనుక పురాణాల్లో ఒక కథ ఉంది. హిరణ్యకశిపుణ్ణి నరసింహస్వామి వధించిన తర్వాత ఆ స్వామివారి ఉగ్రరూపాన్ని తగ్గించేందుకు ఈ ప్రత్యంగిరాదేవి ఉద్భవించారని ఆనాటి కథ. ఆ ప్రత్యంగిరి దేవికి ఎండు మిరపకాయలు అంటే చాలా ఇష్టమట. అందుకే ఆమె మెడలో ఎండు మిరపకాయలతో చేసిన హారాన్ని వేస్తారు. ప్రత్యంగిరి ఆవాహనలో ఉన్న పరమశివునికి ఇలా ఎర్ర మిరపకాయలు కారంగా చేసి అభిషేకం చేస్తే దుష్టశక్తులు, దురదృష్టాలు, జీవిత బాధలు, కష్టాలు తొలగిపోతాయని ఒక నమ్మకం. అందుకే ప్రత్యంగిర మాత ఆవాహనతో శివస్వామి ఉన్నప్పుడు భక్తులు ఆయనకు ఇలా కారంతో అభిషేకం చేశారు. కార్తీక మాసంలో ఇలా కారంతో అభిషేకం చేయడం ప్రతి ఏడాది ఆనవాయితీగా వస్తోంది. కారాభిషేకానికంటే ముందు మొదట స్వామీజీకి స్నానం చేయిస్తారు. పూనకంతో ఉన్న ఆ స్వామికి ధూపం వేసి కూర్చోబెడతారు. ఆ తర్వాత ఓం నమఃశివాయ అంటూ శివనామస్మరణ చేస్తూ భక్తులు ఆయనకు ఇలా కారంతో అభిషేకం చేస్తారు. ఈ కార్యక్రమం కోసం చుట్టుపక్కల గ్రామస్తులు కారంతో తరలివచ్చి పాల్గొంటారు. భక్తులు కారంతో అభిషేకం చేస్తున్న సమయంలో శివస్వామి బాబా కదలకుండా అలాగే ఉండిపోతారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో కారంతో అభిషేకం చేయడం ఆనవాయితీగా వస్తుందని గత పద్నాలుగు సంవత్సరాలుగా కారంతో అభిషేకం నిర్వహిస్తున్నామంటున్నారు అభిషేకానికి హాజరైన పూజారులు.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఈ ప్రత్యంగిరి హోమానికి సంబంధించి ప్రత్యంగిరి అమ్మవారి యొక్క kaaram abhishekam అనేటువంటిది మా ఒంటి మీద చేయించుకోవడం జరుగుతుంది. ఈ జరుగుతున్నటువంటి కార్యక్రమం అనేటువంటిది ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుందయ్యా అంటే, ఈ ప్రజానికంలో ఉండేటువంటి శుద్రమాంత్రిక తత్వాలు లేనిపోయిన ఆడంబరాలకు పోయి లేనిపోయినటువంటి కొని తెచ్చుకున్నటువంటి కొంతమంది అనామకులకు ధనధాన్య వస్తు వాహనాల కోసము ఈ వస్తు వాహనాల్లో నష్టపోయినటువంటి దానికి విజయవంతం చేకూర్చుకోవడం కోసం ఈ తల్లి యొక్క పూజలు చేయించుకోవడానికి మా దగ్గరికి వస్తూ ఉంటారు. మమ్మల్ని దర్శించుకున్న వారికి మా దేవతామూర్తిని ఆరాధించినటువంటి ఈ భూమండలంలో ఉండేటువంటి ప్రజానికం అందరికీ కూడా ఆ తల్లి ఆశీస్సులతో వారు కోరుకున్న కోరికలు తీర్చడం ఆ తల్లి యొక్క అనుగ్రహం అని మేము భావిస్తూ మా దగ్గరికి వచ్చిన వాళ్ళు అదేవిధంగా ఆ భక్తితో గురుదేవులుగా మమ్మల్ని ఆ తల్లి యొక్క దేవతామూర్తిగా ఆ తల్లిని ఆరాధించడం జరుగుతుంది.
ఏది ఏమైనా కారాభిషేకం బాబా వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. మరి కారాభిషేకంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.